మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో గెలుపోటములను నిర్ణయించే అంశాలు చాలానే ఉంటాయి. అయితే గెలుపే లక్ష్యంగా రాజకీయ పార్టీలు తమ వ్యూహాలను అమలు చేస్తుంటాయి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీల విజయానికి ఏ ఏ అంశాలు దోహదపడతాయనే ఆసక్తికర చర్చ మొదలైంది. ఎన్నికల్లో రాజకీయ పార్టీల గెలుపును శాసించేది ఏంటి? పార్టీ బ్రాండ్ ఇమేజా లేక అభివృద్ధి సంక్షేమమా? ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలతో జాతీయ పార్టీలు కుదుర్చుకున్న పొత్తుల? ఇంతకు ఎన్నికల్లో విజయ రహస్యమేంటి?
దేశంలో కీలకమైన రంగాలు చాలానే ఉన్నప్పటికీ రాజకీయ రంగానికి ఉన్న ప్రత్యేకతే వేరు. సమాజంపై రాజకీయాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజలపై ఎంతో ప్రభావం చూపించే రాజకీయాల్లో అన్ని రాజకీయ పార్టీలు గెలుపు కోసం తమ శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాయి. అందుకోసం అన్ని రకాల అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుని మరీ ఎన్నికల్లో పోటీ పడుతుంటాయి. ఎన్నికల్లో గెలిచిన రాజకీయ పార్టీకి ఓడిన పార్టీకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీ కనుసన్నల్లోనే అంతా జరుగుతాయి. అందుకే ఏ రాజకీయ పార్టీ అయినా తన బ్రాండ్ ఇమేజ్ను పెంచుకునేందుకు ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టదంటే అతిశయోక్తి లేదు. సాధారణంగా ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కో విధమైన పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. కానీ అన్నింటినీ ఏకైక లక్ష్యం మాత్రం అధికారమే. అందుకే సిద్ధాంతాలు వేరైనా తమ లక్ష్యం అధికారమే కావడంతో ప్రజల్లో ఓటు బ్యాంక్ కోసం రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తుంటాయి. దేశంలోని ఏ రాజకీయ పార్టీకైనా బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం అత్యంత కీలకం. దాని మూలంగానే ఓట్ బ్యాంక్ పదిలమవుతుంది. రెండు వేల పద్నాలుగుకు ముందు వరకు బీజేపీకి బ్రాండ్ ఇమేజ్ చెప్పుకోదగ్గ స్థాయిలో లేదు. రెండు వేల ఏడు తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ పనితీరు, గుజరాత్ మోడల్తో పాటు అప్పట్లో కేంద్రంలోని యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వంలో అవినీతి ఆరోపణలను ఎన్డీఏ తమకు అనుకూలంగా మార్చుకోగలిగింది. దీంతో రెండు వేల పద్నాలుగులో తిరుగులేని రాజకీయ పార్టీగా ఆవిర్భవించింది బీజేపీ. ఐదేళ్ల పాలన అనంతరం మోదీకి దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ ఏర్పడింది. అంతేకాదు, బీజేపీ మరింతగా పటిష్టంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోదీ మ్యాజిక్ పనిచేసింది. మోదీ ప్రభుత్వం మూడు వందల యాభైకి పైగా స్థానాలు గెలుచుకుంది. ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలు చేయడంలో అనుసరించిన విధానాలతో ప్రధాని మోదీ తనకంటూ ఒక బ్రాండ్ను క్రియేట్ చేసుకున్నారు.
బీజేపీ అంటే హిందుత్వం అనే ముద్ర ఆ పార్టీకి ప్రతికూల అంశమే అయినప్పటికీ అయినా అయోధ్య రామమందిర నినాదాన్ని గట్టిగా పట్టుకుంది. గత రెండు దశాబ్దాలుగా దీన్ని ఎన్నికల అస్త్రంగా వాడుకుంటూ వచ్చింది. అంతేకాదు, ఇటీవలే రామమందిరాన్ని నిర్మించి మరింత పాజిటివ్ ఓట్ బ్యాంక్పై విశ్వాసంతో ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్, మహిళా రిజర్వేషన్ బిల్లు, విదేశీ పర్యటనలు ఇలా ఒక్కొక్కటిగా ఎన్డీఏ తీసుకున్న నిర్ణయాలపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమైనా ఓవరాల్గా మోదీ ప్రభుత్వానికి పాజిటివ్ వైబ్స్ను తీసుకొచ్చింది. ఎన్నికల ప్రచారంలో వీటిని ప్రస్తావించి మూడోసారి మోదీని ప్రధానిని చేయాలనుకునేందుకు బీజేపీకి ఈ అంశాలు బూస్టప్ అవుతాయనేది విశ్లేషకుల అంచనా. అంతేకాదు, మరోసారి కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామంటూ ఇప్పటికే బీజేపీ ప్రచారం చేసుకుంటోంది. ఇక్కడ ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధానంగా ఆయా రాష్ట్రాల్లోని ప్రధాన సమస్యలు, అక్కడి ప్రాంతీయ పార్టీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అదే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఒక్కసారిగా అంచనాలు మారిపోతాయి. జాతీయ స్థాయిలో దేశ భద్రత, భవిష్యత్తు సహా పలు కీలక రంగాలపై ఫోకస్ పెట్టి ప్రజలు ఓట్లు వేస్తారు. రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీటిని తట్టుకుని నిలబడాలంటే జాతీయ పార్టీలు వాటితో పొత్తులు కుదుర్చుకోవడం, జాతీయ స్థాయి కూటముల్లో భాగస్వాములను చేసుకోవడం వంటివి చేస్తూ ఉంటాయి. అంతేకాదు, ఏదైనా రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయంటే ఆ జాతీయ పార్టీల నాయకత్వం మొత్తం ఆ రాష్ట్రంపైనే ఫోకస్ చేస్తుంది. అందుకు కారణం వెంటనే ఆ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని కాదు, కానీ భవిష్యత్తులోనైనా ఆ రాష్ట్రంలో బలంగా నిలబడాలనేది దాని ఉద్దేశం. ఇక బీజేపీని వ్యూహాలను పరిశీలిస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉంది. అదే దక్షిణాది విషయానికొస్తే బీజేపీ బలహీనంగానే కనిపిస్తోంది. అయినప్పటికీ దక్షిణాది రాష్ట్రాల్లో ఓటు బ్యాంకును పెంచుకునేందుకు ఇప్పటికే వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. ఒక్కో రాష్ట్రంలో క్రమంగా బీజేపీ ఓట్ బ్యాంకును పెంచుకునే పనిలో పడింది. ముఖ్యంగా కర్ణాటకలో బీజేపీ మళ్లీ పుంజుకునేందుకు ప్లాన్ వేసింది. ఇక ఏపీ, కేరళ, తమిళనాడు, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కూడా క్రమంగా ఓటు బ్యాంకును పెంచుకుంటూ వెళ్తోంది. రానున్న ఎన్నికల్లో దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అత్యధిక స్థాయిలో లోక్సభ సీట్లను గెలిచేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. జాతీయ ప్రయోజనాలు, ఇతరత్ర అంశాలను ప్రచారం చేస్తూ దక్షిణాదిలో భారీ సీట్లను కొల్లగొట్టేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది కాషాయ దళం. మరోవైపు జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కూడా దేశవ్యాప్తంగా తన ఓటు బ్యాంకును పెంచుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఇప్పటికే భారత్ జోడో యాత్రతో గతేడాది కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేశారు రాహుల్ గాంధీ. కర్ణాటకతో పాటు తెలంగాణలో అధికారంలోకి రావడానికి రాహుల్ యాత్ర బాగా ఉపయోగపడిందని కాంగ్రెస్ భావిస్తోంది. దీంతో మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో మరోసారి యాత్రను చేస్తున్నారు రాహుల్ గాంధీ. అయితే ఈ తరహా యాత్ర ఎంతవరకు కలిసి వస్తుందనేది పక్కన పెడితే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు మాత్రం ఉపయోగపడుతుందని విశ్లేషకుల అంచనా. పార్టీ ఓటు బ్యాంక్, పార్టీ ఇమేజ్ను పెంచుకునేందుకు రాహుల్ గాంధీ యాత్ర కలిసొస్తుందని భావిస్తోంది కాంగ్రెస్. ఇప్పటికే విపక్షాలతో కలిసి జట్టు కట్టి కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ సర్వశక్తులు వడ్డిస్తోంది. అయితే విపక్ష కూటమి ఏర్పడిన నాటికి ఇప్పటికే ఆ కూటమిలో చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించుకుని ఎన్నికలను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది కాంగ్రెస్. మరోవైపు బీజేపీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే లోక్సభ సమరానికి సిద్ధమవుతూ ప్రత్యర్థి పార్టీలకు సవాల్ విసురుతోంది.
రానున్న లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచుకుని విజయం సాధించేందుకు దేశంలోని రాజకీయ పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.